అంటే మాట్లాడితే సంస్కృతాన్ని తిడతారు, హిందీని మీరు రుద్దుతున్నారు సౌత్లో దక్షిణాదిని అంటారు. అన్ని దేశ భాషలే కదా. మన తమిళనాడులో తమిళ్ హిందీ రాకూడదు, హిందీ రాకూడదు అంటుంటే నాకు అనిపించింది మనసులో ఒకటే, అప్పుడు తమిళ సినిమాల్ని హిందీలోకి డబ్ చేయకండి, డబ్బులేమో హిందీ నుంచి కావాలి, ఉత్తరప్రదేశ్ నుంచి డబ్బులు కావాలి, బీహార్ నుంచి డబ్బులు కావాలి, ఛత్తీస్గఢ్ నుంచి డబ్బులు కావాలి, కానీ హిందీ మాకు వద్దంటే అదే న్యాయం.
లేకపోతే హిందీ ఒకటి కాదు హిందీ రుద్దుతాము అని అంటే వాళ్ళ త- రాష్ట్రాల హక్కులను హరించే హక్కు కేంద్రానికి ఎక్కడుందని? ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క మెథడ్. ఇక్కడ రాష్ట్రాల హక్కులు హరిస్తూ ఉంటే దాన్ని నేను ఎలా సమర్థిస్తాడు? తెలుగుదేశం ఎలా సమర్థిస్తుంది? ఫెడరల్ హక్కుల కోసం నిలబడతామని తెలుగుదేశం ఎలా స- సమర్థిస్తుంది? ఈరోజు కే పవన్ కళ్యాణ్ ప్రకటన కానీ తెలుగుదేశం సమర్థిస్తే ఎన్టీ రామారావు ఆత్మ క్షోభించినట్టే. హిందీని రుద్దుతానంటే ఎలా యాక్సెప్ట్ చేస్తాం మనం? చేస్తామా? మాతృభాషలో విద్య, రెండో భాష వాళ్ళకి వదిలేయాలి. ఇంగ్లీష్లో నేర్చుకోదలుచుకున్న వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకుంటారు, హిందీ అనుకునే వాళ్ళు హిందీ నేర్చుకుంటారు. అంతేగాని భాషలను రుద్దుతాము మేము హిందీలోనే అన్నింటినీ చేస్తామని కేంద్రం ఈరోజు రుద్దుతానికి ప్రయత్నిస్తే తమిళనాడే కాదు మన రాష్ట్ర ప్రజలు కూడా అంగీకరించరు. అందుకని సొంత భాషలో చదువు ఉండాలి. ఇంగ్లీషు, హిందీ ఏ భాష అయినా డెవలప్ చేసుకోవాలి, అవసరం. ఇంకో భాష నేర్చుకోవడం తప్పు కాదు. కానీ భారతీయ భాషల్ని నాశనం చేసి మేము హిందీ రుద్దుతామని అంటే ఆధిపత్యం, భాషా ఆధిపత్యం చెల్లదు.